ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా varahi అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజే సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి మన కష్టాల నుండి గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. సంకష్టహర చతుర్థి రెండు రకాలుగా ఆచరిస్తారు. వరద చతుర్థి, సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి సంకటహర చతుర్థి అంటారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతంను అందరం ఆచరిస్తూ ఉండాలి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయంన సూర్యాస్త సమయంలో చవితి తిథి ఉంటుంది. ఏ రోజు ఉంటుందో చవితి తిథి ఆ రోజున సంకటహర చవితిగా పరిగణిస్తారు. చాలా రోజుల నుండి మా కోరిక అనేది నెరవేరటం లేదు అనేవారు చేయవలసిన చిన్న pariharam గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆర్థిక పరమైన సమస్యలు తొలగిపోవాలన్నా, రుణ బాధలు పోవాలన్నా, వివాహం జరగకపోవటం, సంతానం కలగకపోవటం, ఇలా ఒకటేమిటి ఎటువంటి సమస్యలకైనా, ఎటువంటి కష్టాల నుండి మనం బయటపడటానికైనా మనం ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడికి పూజ చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల తర్వాత నుండి రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల లోపు మీరు ఈ దీపారాధన చేస్తే సరిపోతుంది. మనస్ఫూర్తిగా స్వామివారిని నమ్ముకుని ఈ పూజ చేయాలి. bellamను తీసుకుని మీరు దీన్ని కొంచెం పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. నాటు bellam అయితే చాలా మంచిది, లేదు అంటే నార్మల్ bellam అయినా మీరు యూజ్ చేయవచ్చు. మీకు జనరల్ స్టోర్స్ లో దొరుకుతుంది. దీపారాధన ఆవు నేతితో చేసుకోవాలి. మనం చేసే కార్యంలో విజయం సాధించటానికి ఈ అత్యంత శక్తివంతమైన దీపారాధన చాలా ఉపయోగపడుతుంది. మీరు ఈ దీపారాధన చేసిన తర్వాత ఇరవై నిమిషాలు ఈ దీపారాధన వెలిగే విధంగా చూసుకోండి. ఎన్నో రోజుల నుంచి జరగని పనులు కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఈ రోజు nonveg తినకూడదు. ఉపవాసం ఉన్నా మంచిది, లేకపోయినా పర్వాలేదు. ఉపవాసం ఉండలేని వారు పాలు పళ్ళైనా స్వీకరించవచ్చు. సాయంత్రం ఆరు గంటల తర్వాత నుండి రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల లోపు ఈ దీపారాధన చెయ్యాలి. గణపతి ముందు ఈ దీపారాధన చెయ్యాలి. ఆవునేతితో దీపారాధన చేసుకున్న తర్వాత మనం bellamని పౌడర్ లాగా చేసుకోమన్నాం కదా, ఆ పౌడర్ని చిటికెడు వేయండి. వేసి మీ కోరికను, మీ సమస్యను చెప్పుకోండి. నాకు వివాహం జరగాలి, నాకు సంతానం కలగాలి, నాకు గవర్నమెంట్ job రావాలి, ఇలా మీరు చెప్పుకుని మీ సొంత ఇంటి కల నెరవేరాలి, ఇలా ఏ కోరికైనా ఏ సమస్య అయినా చెప్పుకుని ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఓం హ్రీం క్రీం హ్రీం, ఓం హ్రీం క్రీం హ్రీం, ఓం హ్రీం క్రీం హ్రీం, ఓం హ్రీం క్రీం హ్రీం ఈ మంత్రాన్ని జపిస్తూ మీరు స్వామి పాదాల వద్ద ఇలా ఆవు నేతితో దీపారాధన చేసి కొంచెం bellam పౌడర్ను వేయటం వలన మీ కోరిక అనేది ఖచ్చితంగా శీఘ్రంగా నెరవేరుతుంది. ఎటువంటి అడ్డంకులైనా తొలగిపోతాయి. సంకటాలను హరించే సంకటహర చతుర్థి రోజున ఈ చిన్న pariharam చేయటం వలన మీ కోరిక ఎటువంటిదైనా తక్షణమే నెరవేరుతుంది. అఖండ రాజయోగం ఏర్పడుతుంది. మనం కోరిన కోరికలను నెరవేర్చే ఈ సంకటహర చతుర్థి రోజున ఈ చిన్న pariharam చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా varahi అమ్మను కోరుకుంటున్నాను. జై varahi, జై varahi, జై varahi.